Hi hello friends, welcome to Andhra Pilla Telugummayi.
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈరోజు వీడియో ఏంటంటే ద్వారకా తిరుమల మీకు చూపించబోతున్నానండి. మనకి పెద్ద తిరుపతిలో ఏవైతే మొక్కులు ఉంటాయో అక్కడికి వెళ్ళి మనం తీర్చుకోలేకుండా ఉంటామో అవన్నీ మనం ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి అంటారు. ఇక్కడ మన మొక్కులు అయితే తీర్చేసుకోవచ్చు అన్నమాట. ఇది విజయవాడకి నూట పది కిలోమీటర్లు ఆల్మోస్ట్ ఉంటుందండి. ఏలూరు నుంచి అయితే ఒక fifty three around fifty five kilometres అయితే వస్తుంది. సో మీకు ఫస్ట్ స్టార్టింగ్ రోడ్ వ్యూ చూపించాను కదా, మనం ఏలూరు నుంచి బస్సు ఎక్కితే అది కరెక్ట్గా మనకి టెంపుల్ ఎదురుగానే ఆగుతుందండి. సో అక్కడ మనకి అన్ని మనం కొబ్బరికాయ రేట్లు కానీ పసుపు కుంకుమలు కానీ అవన్నీ చాలా టూ మచ్ కాస్ట్ అయితే ఉన్నాయండి. సో నేను మీకు చూపించాను కదా, మీరు బస్సు దిగ దిగగానే బస్సు దిగిన ఎదురుగానే మన గుడికి ఎదురుగా ఫస్ట్ షాప్ ఏదైతే ఉందో కొబ్బరికాయలతో అక్కడైతే ప్రైస్ తక్కువ అండి, ట్వంటీ రూపీస్. లేకపోతే ఇంకా మీకు చిన్నవి కావాలంటే ఫిఫ్టీన్ రూపీస్, దాని మీద కొంచెం పెద్దవి కావాలంటే ట్వంటీ, దాని మీద కొంచెం అయితే ట్వంటీ ఫైవ్ అంతవరకే ఉన్నాయండి ఒక షాప్లో అయితే. సో అక్కడ బ్యాంగిల్స్ అంటే అవన్నీ చూపిస్తున్నాను. అక్కడ సెట్ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. మామూలు మనం ఇది మట్టి గాజులు వాడతాం కదా, అదైతేనేమో ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. సో అన్నీ మనకు అక్కడ దొరుకుతాయి అన్నమాట. అసలు నిజంగా మనం పెద్ద తిరుపతి వెళితే ఎంత మనసుకి ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుందో, అంటే అక్కడ ప్లేస్ వచ్చి మనకు అంత బాగా ఉండిద్ది కదా, చాలా పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ పెద్ద తిరుపతికి ఏమీ తక్కువ కాదు. చిన్న తిరుపతి ఇంకా బాగుంది చూడడానికి. ఇంకా నిజం చెప్పాలంటే అక్కడ మనకి చూడడానికి ఇక్కడ ఉన్నంత ఇదిగా అక్కడ లేదనమాట. ఇక్కడైతే చాలా బాగా పెట్టారనమాట. స్టెప్స్ కొంచెం మనం ఎక్కి ముందుకు వెళ్ళిన తర్వాత మీకు అది కూడా చూపిస్తాను వీడియోలో, ముందు ముందు మీకు కనిపిస్తుంది. సో ముందైతే షాప్స్ ముందు రోడ్డు వ్యూ చూపిద్దామని చెప్పేసి అక్కడ నుంచి స్టార్ట్ చేశాను వీడియో. ఇది మనం గుడికి వెళ్ళే ముందే ఈ షాప్స్ అన్నీ ఉంటాయండి, మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. కాకపోతే కొంచెం ప్రైస్ అయితే పెట్టాలన్నమాట. ఎందుకంటే మనం బయట షాపుల్లో తీసుకునే దానికంటే మనం తిరునాళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్ళామనుకోండి టెంపుల్స్ దగ్గరికి, అక్కడ కొంచెం ఒక బయట కంటే ఎక్కువే ఉంటుంది కదా. మీరు వాటర్కి ఎవరు ఇబ్బంది పడాల్సిన పనే లేదండి. అక్కడ ప్రతి చోట వాటర్ ప్లాంట్స్ అవి ఉన్నాయి, వాటర్ సప్లై చేసేవి. అక్కడికి ఇప్పుడు మేము వీడియోలో చూపించాను కదా, అది ఒక వాటర్ ట్యాంక్ అనమాట. అక్కడ మనం వాటర్ పట్టేసుకోవచ్చు.
కనిపిస్తుంది కదా, ఇది వచ్చే భక్తులందరూ
ఇక్కడ మీకు సైడ్ కనిపిస్తుంది. విశ్రాంతి తీసుకోవడానికి అండ్ ఒకరోజు నైట్ ఇప్పుడు దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు కదా, వాళ్ళందరూ అక్కడ చక్కగా నైట్ నిద్ర చేయడానికి, స్టే చేయడానికి, మనం మనతో పాటు తెచ్చుకున్న ఫుడ్ కానీ ఇవన్నీ తినడానికి బాగా అరేంజ్ చేశారండి. వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కటి అక్కడ అంటే వాష్రూమ్స్ కానీ మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి చోట అవైతే అరేంజ్ చేశారు. ఇవి వచ్చి దేవుడి పటాలండి, మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడానికి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా గుర్తుగా ఒక దేవుడి బొమ్మ అయితే తెచ్చుకుంటాం కదా. స్టార్టింగ్ అయితే ఇవి ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి అని చెప్పారు. ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయి అంటండి. ఇంక ఇవి పిల్లలు కొనుక్కునే ఆడుకునే వస్తువులు అనమాట, టెడ్డీ బేర్స్.
దేవుడి పటాలు అయితే చాలా బాగున్నాయి, మేము ఒకటి తీసుకున్నాము. ఇక్కడ మనం కొబ్బరికాయలు నేను ఇందాక చెప్పాను కదా మీకు, స్టార్టింగ్లో అయితేనే ఆ ప్రైస్కి దొరుకుతుంది, ట్వంటీ, ట్వంటీ ఫైవ్, ఫిఫ్టీన్. అది ముందుకొచ్చి మనం దేవుడి గుడి ఎదురుగా తీసుకుంటాం అయితే అక్కడ కా ఒక్క కొబ్బరికాయ వచ్చి ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. అక్కడ టూ మచ్ ప్రైస్ ఉంది. మళ్ళీ ఇప్పుడు అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు మామూలుగా ఒత్తులు వెలిగిద్దాము అని చెప్పేసి అనుకుంటారు కదా కొంతమంది, ఇన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా వెలిగించాలి అని చెప్పేసి. మేము కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి అక్కడ అన్ని ఒత్తులు వెలిగిస్తారు కదా, అందుకనే పెట్టారు. మరి విడి టైంలో కూడా ఉంటాయేమో మనకైతే తెలియదు అంతా. ఇది ఇందాక చెప్పాను కదా భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి తెచ్చుకున్న ఫుడ్ తినడానికి అని చెప్పేసి. అది చూడండి ఎంత బాగుందో. అండ్ చాలా ఎంతమంది వచ్చినా కూడా అక్కడ విశ్ విశ్రాంతి తీసుకోవడానికి చాలా బాగుంది. అండ్ పీస్ఫుల్గా కూడా ఉందన్నమాట, చాలా ప్రశాంతంగా. ఇదైతే సైడ్ వచ్చేసి స్వామివారి దేవస్థానంకి సంబంధించినవి అన్నీ, ప్లస్ మళ్ళీ ఇంకా ఇది ఇక లైబ్రరీ అండి. ఏంటంటే ఇప్పుడు దేవుడికి సంబంధించి మనం ఏమనుకుంటున్నాము అంటే ఇంక మనకి తెలియనివి ఇంకా క్వశ్చన్స్ ఉంటాయి కదా లైబ్రరీస్లో, బుక్స్ ఉంటాయి కదా, మనం వెళ్ళి చదువుకోవడానికి అండ్ మన ఆటోగ్రాఫ్ ఇచ్చేసి బుక్స్ అవన్నీ తెచ్చుకోవడానికి ఇక్కడ ఇది ఒకటైతే ఏర్పాటు చేశారు. అండ్ ఇంకోటి మా ఏటీఎం ఒకటి ఉందండి, మనం మనీ కోసం ఇబ్బంది లేకుండా ఆ ఏటీఎం కూడా ఉంది అక్కడే. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఈ కొండకి ఇక్కడ మన జర్నీ స్టార్ట్ అయిద్దండి. స్టెప్స్ అయితే అంతవరకే ఉన్నాయి, మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా. అవి ఎన్ని ఉంటాయి అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇంకా అంతేనండి, అంతకుమించి మెట్ మెట్లు అయితే లేవు. సో ముందు అయితే ఆ గోపురం ఎదురుగా ముందు ఒక ధ్వజస్తంభం అయితే మనకి ఎక్కడైనా కనిపిస్తుంది, ఏ గుళ్ళో ఉన్నా కూడా. ఇక్కడ ఎదురుగా మనకు ఒక ధ్వజస్తంభం ఉంది, అక్కడ దే స్వామి పటం పెట్టేశారు. అక్కడ ఎదురుగానే అందరూ ముందు పసుపు కుంకుమతో పూజ స్టార్ట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని గోవింద అని చెప్పేసి మన అదైతే స్టార్ట్ చేస్తారనమాట దర్శనానికి వెళ్ళే ముందు. ఇక్కడైతే ఒత్తులు వెలిగించుకుంటున్నారు కార్తీక మాసం అని చెప్పేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు మామూలుగా ఉపవాసాలు ఉండి చేసుకుంటారు కదా ఈ మంత్, అలాంటి వాళ్ళందరూ ఒత్తులు వెలిగించుకొని కొబ్బరికాయలు కొట్టుకొని హారతి ఇచ్చుకొని బయలుదేరుతున్నారు. వీడియోలో కనిపిస్తుంది మా పాప దేవుడికి దండం పెట్టుకుంటుంది. సో ముందైతే మనకి గోపురం ఎదురుగా ధ్వజస్తంభానికి ఇక్కడ స్వామిది పటం అయితే పెట్టేశారు, పెద్దది ఇట్లా ఫ్రేమ్ లాగా, ఫ్రేమ్ అంటే బ్యానర్ లాగా పెట్టేసి అక్కడ ముందు పసుపు కుంకుమతో మనం అక్కడ దేవుడిని దర్శించుకొని మన మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తాము. ఇది గోపురం, దక్షిణ రాజగోపురం అని ఉంది. ఇదైతే మన గోపురానికి ఆపోజిట్గా మనం విశ్రాంతి తీసుకునేది ఏదైతే ఉందని చెప్పానో అదనమాట. పైన అమ్మవారిది అండ్ స్వామిది విగ్రహాలు ఉన్నాయి. ఇది మనం స్టెప్స్ ఎక్కే అప్పుడు మన వెంకటేశ్వర స్వామిది, ఇది చిన్న తిరుపతి అన్నాం కదా, స్వామి మనకి ఒక్కొక్క యుగానికి ఎన్ని అవతారాలు అయితే ఆయన ఎత్తారో, కల్కి అవతారం అని ఇవన్నీ అవతారం, శ్రీరామ అవతారము, ఆయన యుగానికి ఎన్ని అవతారాలు అయితే ఎత్తారో ఆయన అవతారాలు అవి మొత్తం మనకి స్టెప్స్ ఎక్కేటప్పుడు సైడ్న ఆయన యొక్క విగ్రహాలన్నీ పెట్టారండి. చూడడానికి వ్యూ చాలా బాగుందన్నమాట. శ్రీకృష్ణ అవతారము ఇది మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. అసలు మీరు అక్కడికి వెళ్ళండి, అసలు మనసు ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అసలు చాలా బాగుందన్నమాట. చూసిన వాళ్ళైతే, ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకైతే అది బాగా తెలుస్తుంది. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళండి. మీరు పెద్ద తిరుపతిలో ఏమైనా మొక్కులు తీర్చలేకపోయి ఉంటే ఇక్కడైనా తీర్చేసుకోవచ్చు. మనం అక్కడికి వెళ్ళనే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళైనా మన మొక్కులు అయితే తీర్చేసుకోవచ్చు. ఇది స్వా స్వామివారి దర్శనానికి ఇప్పుడు మనకి స్టెప్స్ చూపించాను కదా నేను, అవి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయి అని చెప్పేసి. అవి ఎక్కిన తర్వాత ఇది గోపురం అనమాట, దక్షిణ రాజు గోపురం అని ఉంది. ఆ గోపురానికి రైట్ సైడ్ పైనుంచి వ్యూ చూపిస్తున్నాను చూడండి. ఆ స్టెప్స్ మనం ఇప్పుడు ఎక్కొచ్చాం కదా, అది ఊరైతే అట్లా ఉంది. ఇప్పుడు ఆ గోపురానికి మనం వెళ్ళే రైట్ సైడ్లోనే మనం దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. ఇట్లా మనం స్టెప్స్ ఎక్కొచ్చాం కదా, ఇటు రైట్ సైడ్లో మనం దర్శనానికి దారి ఉంటుంది. ఇక్కడ సైడ్ అయితే కొంతమంది నమ్ నమ్ముతారు కదా, రాళ్ళు మీద రాళ్ళు పెడితే మనం ఇల్లు మీద ఇల్లు కడతాము అని చెప్పేసి, అలాంటి వాళ్ళందరూ అక్కడ రాళ్ళు పెడుతున్నారు. ఇవైతే ఇవి గోపురాలండి, ఆగ్నేయ మండపం అని మండప గోపురాలు అన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట. తిరుపతికి వెళ్తే మనం ఏ ఫీల్ అయితే అనుభవిస్తామో సేమ్ ఇక్కడ చిన్న తిరుపతిలో కూడా సేమ్ అదే ఫీల్ ఉంటుంది. ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకోవడానికి నిజంగా మాకు దర్శనం అయితే చాలా ఫ్రీగా అన్నమాట. అంటే మనకి తిరుపతిలో మనకి దేవుణ్ణి చూసే అంత టైం ఇవ్వరన్నమాట, అక్కడ ఉన్న సెక్యూరిటీ తోసేస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే దేవుణ్ణి నిజంగా మేము పావు గంట సేపు అట్లానే నుంచొని చూసాము. ఇక్కడ అలాంటి రద్దీ అనేది ఉండదన్నమాట. దేవుణ్ణి ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. ఇట్లా పైన మనం రైట్ సైడ్ ముందుకు వెళ్ళిపోగానే పైన అంత ప్లేస్ ఉందన్నమాట, కొండ పైన. అక్కడ ఎదురుగా ఒక గోపురంలా కనిపిస్తుంది కదా. ఇవన్నీ లోపలికి ఇంకా మెయిన్ మనం స్వామిని దర్శించుకోవడానికి అటు సైడ్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వాటర్ ట్యాప్లు ఉన్నాయి అన్నమాట. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు, మనకు అడుగు అడుగున ట్యాప్స్ అయితే ఉన్నాయి. ఇది విరాళాలు ఇచ్చుకుంటారు కదా స్వామికి, మనం విరాళాలు ఏవైతే ఇవ్వాలి అని మొక్కుకున్న వాళ్ళు ఉంటారు, లేకపోతే అక్కడిక అప్పటికప్పుడు అనుకొని మనం విరాళం ఇద్దాం అనుకుంటారు కదా, వాళ్ళకైతే అక్కడ అరేంజ్ చేశారు విలా విరాళాలు ఇచ్చే వాటికి. ఇక్కడ ముందైతే ఈ గోపురంకి ముందు ఇవి అసలు బాగా సెట్ చేశారండి. ఇవన్నీ చూడ్డానికి అసలుకి మనకేదో ఒక ఎగ్జిబిషన్ చూసినట్టుగా అసలు మనకి చూడ్డానికి చాలా వ్యూ బాగా పెట్టారనమాట. ఇది తూర్పు గోపురం అంటే ఇది మనం గుడి లోపలికి ఇంకా లోపలికి వెళ్ళి మన దర్శనం అంతా అయిపోయిన తర్వాత తూర్పు గోపురం అని ఉంది కదా, అటు సైడ్ నుంచి మనం బయటకు వస్తాము దేవుణ్ణి దర్శించుకొని. ఇప్పుడైతే ఆ తూర్పు గోపురం అన్నదానికి ఎదురుగానే మనకి ఈ గోపురం అయితే ఉంచారు.
ఇక్కడ కనిపిస్తున్నవి ఏంటంటే మనకి అమ్మవార్లు ఉంటాయి కదా, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి అనేవి మనకి అమ్మవార్లు ఎన్ని అయితే ఉన్నాయి అమ్మవారి అవతారాలు అవన్నీ మనకి కళ్ళకు కట్టినట్టుగా అక్కడ విగ్రహ రూపంలో అయితే చూపించారండి. ఇక్కడ మీకు ఏమైనా అర్థం కాకపోతే ఇక్కడ బోర్డులో మనం చదువుకోవచ్చు. ఇవి స్వామివారికి సంబంధించిన వివరాలు, ఇది ప్రధాన ఆలయ సేవల వివరాలు, మళ్ళీ టైమింగ్స్ కానీ, టిక్కెట్లు మనకి రేట్ ఎంత, దర్శనానికి ఎంత, ఇవన్నీ ప్లస్ మళ్ళీ ఆ చిన్న తిరుపతికి సంబంధించిన ఏవైతే ట్రస్ట్లు ఉన్నాయో ఆ ట్రస్ట్లకి ఏమేమైతే వీళ్ళు పంపిణీ చేస్తున్నారో అవన్నీ మనకి ఒక బోర్డు పైన మొత్తం క్లియర్గా రాసి ఉన్నాయి అన్నమాట. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా కూర్చొని మరీ చదువుకోవచ్చు. ఇక్కడ మీరు ఫొటోస్ దిగాలన్నా కూడా తిరుపతిలో మనకి ఎలా అయితే ఏ విధంగా ఫొటోస్ తీస్తారో ఇక్కడ కూడా అంతే తీస్తారు. ఇప్పుడు వీడియోలో చూసారు కదా, ముందు అక్కడ చూపించాను. అలాగే మనం నడుచుకుంటూ వెళ్ళే దారిలోనే మూడు చోట్లయితే ఫోటోషూట్ అలా తీస్తున్నారండి.
దారి.
మీరు ఎవరైనా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో వెళ్ళినా కూడా హ్యాపీగా అక్కడ ఫోటోషూట్ కూడా తీయించుకోవచ్చు అనమాట. సో ఈ ప్లేస్ అంతా చూస్తున్నారు కదా, మనకి విశ్రాంతి తీసుకోవడానికి కూడా టూ సైడ్స్ బాగా అరేంజ్ చేశారండి. స్టేజ్ లాగా మనము ఆ లైన్లో మనం ఎంత దూరం అయితే నడుచుకుంటూ వెళ్తున్నామో టూ సైడ్స్ అంతే స్టేజ్ కూడా అంతే పొడవున కట్టారు. మనం వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలన్నా, నైట్ టైం స్టే చేయాలన్నా, మనం నైట్ నిద్ర చేయాలి అనుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా అక్కడ బాగా ఏర్పాటు చేశారండి. బాగా నచ్చింది. స్టేజ్ కనిపిస్తుంది కదా, స్టెప్స్, దాని మీద నుంచి వెళ్ళి మనం హ్యాపీగా విశ్రాంతి తీసుకోవచ్చు. నైట్ నిద్రలు చేయాలన్న వాళ్ళకి కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఇక్కడ శారీస్ కనిపిస్తున్నాయి కదా, మనకి విజయవాడలో ఎలా అయితే అమ్మవారి శారీస్ తీసుకుంటామో, అమ్మవారికి పెట్టినవి బయట అమ్ముతారు కదా అమ్మవారి చీరలు అని చెప్పేసి, అలాగే ఇక్కడ కూడా మనకి అక్కడ అమ్మవారికి కట్టిన తర్వాత అమ్మవారికి పెట్టిన చీరలు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ అమ్మవారి చీరలు అని చెప్పి అమ్ముతున్నారండి. మనం అక్కడ అమ్మవారి దేవుడు ఆలయంలో ఏది తీసుకున్నా అది దేవుడికి సంబంధించిందే కాబట్టి అమ్మవారి చీరలు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ తీసుకోండి వెళ్ళిన వాళ్ళు. అసలు వ్యూ అయితే ఎంత బాగుందంటే తిరుపతిలో వెళ్తే మనం ఎంత ప్రశాంతంగా ఫీల్ అవుతామో ఇక్కడ కూడా సేమ్ అంతేనండి. చాలా బాగుందన్నమాట ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, దానికి పక్కన వాళ్ళు ఇది నాట్య కళా మండలి అని చెప్పేసి అమ్మవారి నాటకాలు స్వామివారి అవన్నీ వేస్తారు కదా, అది కూడా ఏర్పాటు చేశారనమాట. సో మేము వెళ్ళిన రోజైతే అది పెట్టలేదు. అంతకు ముందు రోజు ఏకాదశి అని అంతకు ముందు రోజు నైట్ అంతా అమ్మవారి స్వామివారి చరిత్ర అవన్నీ వేశారంట. సో మనం ఇదంతా నడుచుకుంటా బారికి ఈ లాస్ట్కి అయితే వచ్చేసాను. ఈ లాస్ట్ నుంచి ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి బ్యాక్కి. ఇక్కడ మీరు సెల్ ఫోన్లు, మీరు మీతో పాటు సెల్ ఫోన్స్ అవన్నీ తెచ్చుకుంటారు కదా, అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి అంటే మీరు స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత అయినా పెట్టుకోవచ్చు. లేదంటే నేను మీకు స్టార్టింగ్లో ఎంట్రన్స్లో చూపించాను కదా, కొబ్బరికాయలు అవి దీపాలు అవన్నీ అమ్ముతున్నారు కదా, అక్కడ కూడా సెల్ ఫోన్స్ పెట్టుకోవడానికి ఉంది. కానీ మీరు పైన తీసుకెళ్ళి పెట్టుకోండి, ఎవరైనా తీసుకెళ్ళాలి, మేము ఇవన్నీ ఫొటోస్ తీసుకోవాలి, ఇవి ఒక మెమరీస్లో ఉండాలి అనుకున్న వాళ్ళు, వీడియోస్ తీసుకునే వాళ్ళు మాత్రం పైకి తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. దర్శనానికైతే ఫోన్లు అయితే అలో చేయట్లేదండి. మ్యాక్సిమం మనందరికీ తెలుసు, ఏ గుళ్ళకు మనం వెళ్ళినా దర్శనాలకి ఫోన్లు అయితే అలో చేయరనమాట. సో పైన అయితే ప్లేస్ పైన అయితే ప్లేస్ చాలా బాగుందండి. ఎంత ప్లేస్ అంటే అంత ప్లేస్ ఉంది. ఆ ముందు కనిపించేవన్నీ మనకి ఇవి షాపింగ్ చేసుకునేవి మొత్తం మీకు కింద చూపించాను కదా, గాజులు కానీ అవన్నీ. సెల్ ఫోన్స్ అయితే ఇక్కడ ఉంది. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ స్వామివారికి సంబంధించినవి మనము ప్రసాదాల కౌంటర్లు కానీ, ప్రసాదం కౌంటర్ అయితే మాత్రం మనకి కొంచెం దూరంగా ఉందండి. మనం కొంచెం అలా ముందుకు వెళ్ళిన తర్వాత రోడ్డు ఒకటి వస్తుంది అనమాట. రోడ్డు దాటి వెళ్ళాలంటే ఇవైతే స్వామి, ఇవి కొంతమంది అనుకుంటారు కదా స్వామివారి దగ్గర తీసుకోవాలి అగరబత్తులు అంటే ఇలాంటి దేవుడికి సంబంధించినవన్నీ దానికోసం సపరేట్గా పెట్టారనమాట. ఇంక ఇవైతే మనం షాపింగ్ చేసుకునేవి. తిరణాలకు వెళ్ళిన వాళ్ళు మామూలుగా ఏదో ఒకటి కొనుక్కొని వస్తూ ఉంటారు. పిల్లలు ఉంటే చిన్నపిల్లలు గోల చేస్తారు. ఈ బొమ్మలు ఇవన్నీ మనం కొనుక్కునేవన్నమాట. సో లడ్డు వచ్చేసి మామూలుగా ట్వంటీ రూపీస్ పడుతుందని చెప్పారు. అంటే నేను అడిగాను, ఫిఫ్టీనో ట్వంటీయో ఉంది. నేనైతే ఇక్కడ మళ్ళీ విడిగా కూడా వీళ్ళు షాప్లో కూడా అమ్ముతున్నారండి లడ్డులు. అయితే ఇవి చిన్న చిన్న లడ్డులు చేసేసి ప్యాక్ చేసి కవర్లో ఒక ఎయిట్ ఎనిమిది లడ్డుల దాకా వస్తున్నాయి. అదైతే యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పడుతుంది ప్యాకెట్ అయితే. హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. కానీ అక్కడ ప్రైజెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. అంత ప్రైస్ పెట్టి కొనగలం అనుకుంటే కొనుక్కోండి, లేదు అంటే మనం బయట తీసుకోవచ్చు. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ మనకి ప్రమిదలు అంటే దాంట్లోకి ఒత్తులు వెలిగించడానికి, అంటే కింద మనం ధ్వజస్తంభం దగ్గర వెలిగించినా కూడా పైన కూడా వెలిగించాలనుకునే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. కాకపోతే టూ మచ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి, ఆలోచించుకొని తీసుకోండి హ్యాపీగా. సో మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎవరికన్నా యూజ్ అవుతుంది ఈ వీడియో అంటే స్వా దేవుళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయండి. So thank you for watching. మీరు తప్పకుండా ద్వారకా తిరుమల వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా.